ఎక్కువగా వచ్చినప్పుడు వచ్చే స్పందన అది మామూలుగా ఎమోషనల్గా ఉంటారు కదా యాక్టర్లు వాళ్ళు, ఆయన కూడా ఉంటారు.
అవును
కానీ అంటే ఒక విధంగా సబ్డ్యూడ్గా ఉన్నారు చాలామంది. మీరు కూడా చర్చలో చాలాసార్లు అన్నారు కదా, ఎందుకు సబ్డ్యూడ్గా ఉన్నారు, ఎందుకు కొంచెం ఒకంత అండర్ స్టేట్మెంట్ వస్తుంది జనసేన నుంచి.
అవును.
రెండోది, ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను మీకు, 30-35 సీట్లకు పోటీ చేద్దాం సర్దుకొని ఉన్నారు వాళ్ళు, అయినా కానీ ఎందుకు క్లించ్ కావట్లేదు? సో చాలా ప్రశ్నలు ఇక్కడ ఆయన ఆన్సరబుల్ కదా. మీరు అన్నట్టు ఒక వామపక్ష కమ్యూనిస్ట్ పార్టీనో లేకపోతే కాంగ్రెస్ అయితే మాకు అలవాటు అది ఇది అంటారు, లేదా తెలుగుదేశం వాటికి ఒక కల్చర్, అక్కడే చాలా సమస్యలు వస్తుంటాయి. కానీ జనసేన అలాంటి ట్రెడిషనల్ పార్టీ కాదే, ఇంకా పూర్తి స్వరూపం కూడా రాలేదు. అది కూడా చెప్పారు ఈరోజు, నేను సీట్ల కోసమే కాదు, గ్రామ స్థాయి వరకు వీళ్ళు వస్తే నేను ఏదో పార్టీని పెంచడం అనేది అప్పుడే సాధ్యం అని కూడా చెప్తున్నారు కదా. సో వేరియస్ యాంగిల్స్ ఉన్నాయి ఆయన మాట్లాడిన దాంట్లో. ఈరోజు కొంచెం ఆ మాట్లాడింది కూడా అందుకే కొంచెం మామూలు పద్ధతిలో ఆవేశం కంటే కొంచెం వివరణ, తన స్పందన, తన ప్రణాళిక, అంచెల వారీగా ఏం చేయాలి, ఇట్లాంటివి చెప్పడానికి ప్రయత్నం చేసినట్టు మనకు అర్థమవుతుంది. Yeah,
so దీన్ని ఈ అంశాన్ని వైసీపీ ఏ రకంగా ప్రజెంట్ చేస్తారు sir?
YCP Ambati Rambabu already tweet చేశాడు కదా, ఇప్పటికే ఇంకా ఆయన ఆలస్యం ఎందుకు, వెంటనే ఉంటాడు.
అవును,
నా స్నేహితుడు నన్ను అనుసరిస్తాడో లేదో కానీ నా ప్రత్యర్థి, నా శత్రువు నన్ను తప్పకుండా అనుసరిస్తాడని ఒక సామెత. అందుకని ఇక్కడ ఈయన మాట్లాడకముందే ఆయన పెట్టేశాడు. పొత్తు ధర్మాన్నే పాటించిన వాడు మిగతా ధర్మాలు ఏం పాటిస్తాడో మీరు ఒకసారి ఆలోచించండి అని ఆయన ఈయనకు సూక్తి చెప్తూ ఉన్నాడు.
మొదలుపెట్టారు.
కాబట్టి ఇవన్నీ పవన్ కళ్యాణ్కి తెలియనివని నేను అనుకోను. ఆయన ఇందాక అన్నట్టుగా వాళ్ళందరూ పెద్ద కుటుంబాలు, అధికారము పైన తిరగ అంతా మేము చెప్పినట్టు జరుగుతుంది, మేము ఏదైనా చెప్పొచ్చు అనే ధోరణిలో ఉంటారు, దానికి తగినది మనం చేయాల్సి ఉంటుంది అని ఆయన చెప్తూ ఉన్నారు.
సరే, ఇంకోటి 50-60 సీట్లు తీసుకోవాలని చెప్పి కొంతమంది నాకు చెప్తుంటారు.
కాబట్టి
నాకు తెలుసు ఏం చేయాలన్నది, నాకు ఒక క్లారిటీ ఉంది, నేను మీ అందరికీ కూడా ఒక ప్రయారిటీ ఇచ్చే విధంగానే మీ గౌరవాన్ని కాపాడుకునే విధంగానే చేస్తాను అని చెప్పడంలో ఆంతర్యం ఏంటి? 50-60 అనే అంశం ఎందుకు ఆయన ప్రస్తావించాల్సి వస్తుంది? అంత తీసుకుంటాననా, లేకపోతే ఆ డిమాండ్ అంత ఉన్నది కానీ నాకు తెలుసు ఎన్ని తీసుకోవాలో అని అనడంలో?
ఆయన ఇంకా క్లియర్గా జగన్ను రాకుండా చేయటము ఇదే ఇక్కడ ప్రధానమైన లక్ష్యం. కాబట్టి వాటి కోసమే నేను పొత్తు పెట్టుకున్నాను, వాటి కోసమే తగ్గించుకున్నాను. మీరు ప్రశ్న వేస్తున్నారు, ఆయన దానికి బైబిల్ని ఉటంకించి చెప్పారు. ఇక్కడ నాలాంటి వాళ్ళు విమర్శిస్తే కొంతమంది ఎందుకు అంటారు, కానీ మత రాజకీయాలు బీజేపీతో ఉంటే అనే విమర్శ వస్తుందని ఆయనకు తెలుసు. అందుకోసమే మైనార్టీలకు కూడా, మసీదులకు కూడా పిఠాపురం సభలో నేను హిందూ దేవాలయాల అవమానాన్ని గురించి మాట్లాడినప్పటికీ కూడా నేను మసీదులకు కూడా ఇక్కడ అయోధ్యలో 30 లక్షలు ఇచ్చినట్టు మసీదులకు కూడా 25 లక్షలు ఇచ్చానని ఒక మాట చెప్పి బైబిల్ నేను ఎప్పుడు పాటిస్తూ ఉంటాను అంటూ తన్ను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడడం అనేది బైబిల్ సూక్తి.
అవును,
సో ఆయన తెలుగుదేశంతో సీట్లలో కొంచెం ఎందుకు తగ్గించుకోవడం అంటే తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడని ఒక బైబిల్ సూక్తి అంటే దాన్ని ఉటంకి బైబిల్ని
ఓకే.
అవును.
మెన్షన్ కూడా చేశారు. కాబట్టి ఒక స్ట్రాటజీగాను ఒక విధంగా బాధ్యతగాను నేను తగ్గించుకున్నాను తప్ప ఇంకోటి కాదు. అవసరమైనప్పుడు ఇదిగో నొక్కడం కూడా నాకు తెలుసు, వాళ్ళు ప్రకటిస్తే ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమే కదా. ప్రత్యేక పరిస్థితుల్లో మీరు ఇద్దరిని ప్రకటించారు కదా, మీరు ప్రకటించిన ప్రత్యేక పరిస్థితుల్లో నేను ఇద్దరిని ప్రకటిస్తున్నాను, ఇంక ఇది అయిపోయింది కదా మాటకు మాట.
అవును. కాదు సార్, ఇప్పుడు తెలుగుదేశం శ్రేణులు చాలామంది సీనియర్లు ఏంటంటే సింగిల్గా మేము వెళ్ళినా సరే మేము గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్పి పదే పదే మాట్లాడడం ఆంతర్యం ఏంటి? ఒకవేళ ఇలాంటివి ఏమైనా జరిగితే వాళ్ళు తమ డిసిషన్ తాము తీసుకుని వెళ్ళే ఛాన్స్ ఉంటుందా ఇలాంటి సమయంలో?
ఇస్తే నేను చాలా కాలం కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉన్నాను, రాష్ట్ర స్థాయి నిర్ణయాలు చేసిన సంస్థలో కూడా ఉన్నాను.
అవును.
తెలుగుదేశం పార్టీతో పొత్తులు కుదిరినప్పుడు కూడా నేను ఒక 2 సార్లు ఉన్నాను. తెలుగుదేశం అందులో చంద్రబాబు హయాంలో, ఎన్టీఆర్ హయాంలో వేరు. ఎన్టీఆర్ ఏదో ఒక నిర్ణయానికి వస్తే దానికి కట్టుబడి ఉండేవాడు, ఇంకా కొంచెం లిబరల్గా కూడా మినిమం. చంద్రబాబు నాయుడు అన్ఫెయిత్ఫుల్ యువర్స్ అంటారు అని సినిమా తీసినట్టుగా ఆయన ఏంటంటే రెబెల్స్ లేకపోతే రకరకాలు పెట్టడం ఇట్లాంటి అలవాటు కొంచెం ఉంటుంది ఆయనకు. ఒకటేమో ఎదుటివాడిని బాగా కట్ చేయటం, బార్గెన్, రెండోది మన వాళ్ళని అటు నుంచి పెట్టడం, మూడోది మీ పార్టీ తరఫున పెట్టే అభ్యర్థులను కూడా నేను ఎండార్స్ చేయాలని కోరుకోవటం. సాధారణంగా పొత్తుల్లో ఒక పార్టీకి ఇచ్చిన తర్వాత వాళ్ళు పెట్టుకుంటారు, కానీ తెలుగుదేశం అలా ఒప్పుకోదు, చంద్రబాబు ఒప్పుకోరు అలా, ఆయనకు అది కూడా ఉండాలి.
అవును.
నాలుగవది, మీరు 2009లోనే నిజానికి చిరంజీవి వచ్చినప్పుడు తెలుగుదేశానికి మంచి ఉండింది, కానీ కేసీఆర్ చంద్రబాబు నాయుడు ఒకరిని మీద ఒకరు పోటీలు పెట్టుకుంటున్నారు. అంటే పొత్తు ధర్మాలు పెద్దగా పాటించడు ఆయన, అదే ఆ లక్షణం లేదు. కావాలంటే కొంత డబ్బు సర్దుబాటు చేస్తాను ఖర్చులకు అనేది ఒకటి ఉంటుందేమో, కానీ అంటే నా గురించి కాదు నేను చెప్పేది, ఇతరత్ర. కాబట్టి ఆయన పొత్తుల్లో కూడా కొంచెం అండర్మైన్ చేయడము, తెర వెనుక ఎత్తుగడలు ఇవి కొంచెం ఎక్కువ, విశ్వసనీయత సమస్య ఒకటి ఉంటుంది పొత్తుల్లో. అందుకే ఇప్పుడు బీజేపీ, నరేంద్ర మోదీ, అమిత్ షా మిగతా విషయాలు ఎట్లా ఉన్నా మనల్ని దెబ్బతీసి తెలుగుదేశం పెరుగుతూ ఉందనేది వాళ్ళ ప్రధానమైన వాదన.
ఓకే.
కాబట్టి అదే పవన్ కళ్యాణ్కు పూర్తిగా విషయం స్పృహలో ఉంది. ఇంకోటి, 2014లో నేను ఏమీ కోరకుండా మద్దతు తెలిపినా కానీ తర్వాత నా విమర్శలకు వాటికి తగినంతగా స్పందించలేదు. ఆ తర్వాత తన మీద ఎంత దాడి చేసేది తెలుసా అండి, ఈ మీడియా ఎవరు ఇవ్వలేదండి, నాలాంటి వాడికి చూసేవాడికి తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు ఆ రోజుల్లో మేము చెప్పిందే అప్పుడు దాదాపు సోషల్ లేదు, ఇప్పుడు మేము చెప్తే తప్ప లేకపోతే అసలు ఆయన మీద స్టోరీస్ కూడా ప్లాన్ చేశారు.
సోషల్ మీడియా కూడా పెద్దగా లేదు అప్పుడు.
ఒక ఆవిడతో మాట్లాడి కూడా వచ్చారు, అవి చివరిలో ఆమె తగ్గారు. కానీ అందుకని చాలా కథ ఉంది ఇక్కడ. ఇదంతా అనుకూలంగా ఉంటే ఒక విధంగా ఉంటుంది, లేకపోతే ఒక విధంగా ఉంటుంది. కానీ ఈసారి అనుకూలంగా ఉండడం అనివార్యమైన అనుకూలత, ఇది ఇష్టపూర్వకమైన అభిష్టపూర్వకమైన అనుకూలత కాదు. అనివార్యంగా జనసేన ఉండాలి, రెండు కారణాల వల్ల ఉండాలి. జగన్ ఎదుర్కోవడానికి ఉండాలి, మోదీని దగ్గర చేసుకోవడానికి కూడా ఉండాలి.
అధికారం చేపట్టడానికి ఉండాలి.
అధికారం చేపట్టడం అంటే ఇవి రెండు ఉంటే అధికారం, అంటే అధికారం వచ్చినా భయమే, అంటే వస్తుందా తర్వాత సమస్య.
అవును.
కానీ అందువల్ల ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటోరియల్ రాస్తుంది, జగన్ ఇవన్నీ పెట్టి ఇప్పటికీ సీరియస్ ఛాలెంజ్ ఉంటుంది. చంద్రబాబుకి పొత్తు కలిసి రావటం అనేది ఒకటి ఉంది. అందువల్ల challenges are many for Jagan అని చెప్తూ ఉన్నారు అన్నమాట.
సో ఇక్కడి నుంచి జాగ్రత్త పడతారంటారా?
నేనైతే ఇప్పటికే పాడు ఉండేవాడిని, ఎందుకంటే అంతే కదా మరి, ఇంతసేపు ఎందుకండి దానికి.
ఓకే, అవును అవును అవును
ఇట్స్ ఇప్పుడు అంబటి రాంబాబు ట్వీట్ పెట్టే లోపల చంద్రబాబు పెట్టొద్దు, అంబటి రాంబాబుకున్న తొందరపాటు చంద్రబాబుకు ఉండొద్దు.
అవును,
కాబట్టి అది మరింత దెబ్బతీస్తుంది. అంటే మా వాడు ఇంత అలిగితే కూడా, ఇంత మాట్లాడితే కూడా వాళ్ళు ఏమీ చేయట్లేదని నేనేం ప్రొవోక్ చేయడానికి చెప్పడం లేదు, నేను రాజనీతి ప్రకారం చెప్తున్నాను.
ఓకే, అవునవును,
చూద్దాం సాయంత్రం లోపల ఎవరైనా మాట్లాడతారేమో.
right sir, thank you so much Ravi garu. ఇది frankly with Telakapalli. Stay tuned to 99 News.